ఎలా మరుగుతుందో పాయసం చూడండి, ఎంత చక్కగా మరుగుతుందో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పనస తొనలతో పాయసం, చాలా బాగుంటుంది. పాలు, బెల్లం, స్వీట్ అన్నీ సరిపోయినాయి చక్కగా. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటాం. Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఎంతో అద్భుతమైన రెసిపీ అండి. ఈ పనస తొనలతో, పనస తొనలు జాగరీతో పాయసం చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఈ పనస తొనలతో ఎలా మనం పాయసం చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్లం నొక్కండి. వీడియోలోకి వెళ్దామండి. ఈ పాయసం ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో మనం గింజలు తీసి పెట్టేసుకున్నాను పనసతొనలు. ఈ గింజలు తీసుకున్న పనసతొనలను మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి. అలాగే మూడు యాలకులు, ఒక పెద్దవి ఒక ఐదు పనసతొనలు వేసుకున్నానండి. ఒక మూడు యాలకులు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, పనసతొనలో మిక్సీ పట్టేసాను. చూడండి, దీనిలో నీళ్ళు గిన్నె ఏమి వేయకుండా ఇట్లా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు పాయసం ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నాను. ఈ పాయసం బెల్లంతో చేస్తున్నాను కనుక బెల్లం వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్, బెల్లం కరగడానికి కొంచెం అని వాటర్ వేసుకున్నాను. ఈ పాయసం బెల్లంతో చేస్తున్నాం కనుక ఈ బెల్లం బాగా కరిగేదాకా అలాగా కరగబెట్టుకుందాం. పాకం ఏమి రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. బెల్లం మొత్తం ఇట్లా కరిగిపోయింది. ఈ బెల్లం పాకం, ఈ బెల్లాన్ని మొత్తం మనం తీసి పక్కకు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక బాణా పెట్టుకున్నాను, బాణాలు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను.
కొంచెం జీడిపప్పు, కొద్దిగా ఎండు ద్రాక్ష, ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాగ ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ పనస తొనలతో జాగ్రీతో jackfruit jagrit payasam చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో క్లారిటీగా చూపిస్తున్నానండి. లైక్ చేసుకుంటలేరు, చే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి, నన్ను సపోర్ట్ చేయాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగేటట్టు ఇట్లా వేపుకున్నాం. ఇది నెయ్యిలో వేపుతున్నాం కనుక మనకు మంచి స్మెల్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి, ఒక బౌల్లోకి తీసేసి తీసేసుకున్నానండి. ప్యాన్లో నెయ్యి ఉంది కదా, మనం మిక్సీ పట్టుకున్న పనస్తనుల ప్యూరీని దీనిలో వేసేసుకుంటున్నాను. చూడండి ఎట్లా మంచిగా కొత్త కొత్త ఉడుకుతుంది. నెయ్యి ఉంది కదా, నెయ్యి వేసాం కదా, చాలా మంచిగా టేస్టీగా ఉంటుందండి ఈ పనస్తనుల పాయసం. ఎవరన్నా యూట్యూబ్లో పెట్టారో లేదో నాకు తెలియదు వీడియో, నేనైతే చేస్తున్నాను. చూసి నేర్చుకోండి. అంతేకాకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Ammamma Chethi Vanta అని నా ఛానల్. ఇట్లా మంచిగా నెయ్యిలో కుక్ అవ్వాలండి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ కరిగి కరిగించి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ దీనిలో వేసేసాం. బెల్లంతో చేస్తున్నాను కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పనసకాయలు వచ్చే టైంలోనే మనకి ఈ పనసకాయలు ఇప్పుడే దొరుకుతాయి కనుక ఇప్పుడే ఈ పాయసం ఇలా చేసుకోవాలి.
ఇట్లా ఎట్లా ఉడుకుతుందో చూడండి. బెల్లం వాటర్ వేసిన తర్వాత చాలా చక్కగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడే మనకి క్వాలిటీని బట్టి ఎన్ని పాలు అయితే పడతాయో అన్ని పాలు మనం దీనిలో వేసేసుకుంటాము. నేనైతే ఒక half litre fifty M L milk వేసుకున్నానండి. ఈ పనస తొనలు మిక్సీ బట్టి ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. ఇంకా మనం ఇలా ఏమి అవసరం లేదు. చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇవి కాసిన పాలు వేసాను. తీపి కూడా చాలా మంచిగా సరిపోతుంది. ఇలాగ ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి ఇట్లా వేసేసి మనం చేసుకున్న ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి ఇట్లా సర్వ్ చేసుకుందామండి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తింటారండి ఈ jackfruit jagrit payasam. సన్నగా తరిగి పెట్టుకున్న పనసకాయ తొనల ముక్కలను వేసుకుంటున్నానండి. పైన మనం వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీనిలో వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ పనస తొనలతో పాయసం, ఎంతో టేస్టీగా ఉండే ఈ పనస తొనలతో పాయసం. అబ్బా చెప్పలేనండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. చూస్తే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి. అబ్బా స్వీట్ కూడా చాలా చక్కగా సరిపోయింది. చాలా బాగుందండి. ఈ నా పనసతొనల పనస పనసతొనలు బెల్లంతో పాయసం ఈ విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్లం నొక్కండి. ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాలండి నేను ఎలా చేశానో. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి.